ఇక హైకోర్టు బుద్వేల్కు వంద ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. వ్యవసాయ యూనివర్సిటీ ఆ భూములు న్యాయశాఖకు ప్రభుత్వ నిర్ణయంపై పర్యావరణవేత్తల ఆందోళన. ఆగ్రో ఫారెస్ట్రీ, బయో డైవర్సిటీ పార్కుల ధ్వంసం, అమూల్యమైన వృక్ష జీవజాతుల కనుమరుగు, రైతుల మేలు కోసమే జరిగే పరిశోధనలకు విఘాతం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక హైకోర్టు భవనాల నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం రాజేంద్ర నగర్లోని వంద ఎకరాల స్థలం కేటాయించింది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర ఉద్యానవనయం విలయం ఉద్యాన విశ్వవిద్యాలయానికి చెందిన ప్రేమావతిపేట, బుద్వేల్ గ్రామాల పరిధిలో భూములకు కేటాయిస్తూ వ్యవసాయ శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ భూములను న్యాయశాఖకు బదిలీ చేస్తున్నట్లుగా ఉత్తర్వులో పేర్కొంది. రాజేంద్ర నగర్లో వంద ఎకరాలలో హైకోర్టు నూతన భవనం నిర్మిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక ఇప్పుడు మాట్లాడుర్రి, కేసీఆర్ ఏదన్నా చేస్తేనేమో స్వార్థం ఉంది, దాని వెనక కుట్రలు ఉన్నాయి, కుతంత్రాలు ఉన్నాయి, లేకపోతే బినామీలకు అప్పచెప్తున్నారు, వాళ్ళ సుట్టపుల్లకు అప్పచెప్తున్నారు, కాంట్రాక్ట్ల కోసం చేస్తున్నారు అని చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి ఏకంగా వ్యవసాయ యూనివర్సిటీ భూములనే ఇక్కడ కొల్లగొడుతున్నాడు కదా, దాని గురించి ఏం మాట్లాడతారు అని నేను అడుగుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వంద ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకుంటే దాంట్లో ఆగ్రో ఫారెస్ట్రీ, బయోడైవర్సిటీకి సంబంధించిన పార్కులు కూడా ధ్వంసమైపోతున్నాయి కదా, అమూల్యమైన వృక్ష జీవజాతులకు సంబంధించి కూడా కనుమరుగైపోతున్నాయి కదా, రైతుల మేలు కోసం జరిగే పరిశోధనలకు విఘాతం కలిగిస్తున్నది కదా. మరి ఈరోజు హైకోర్టు ఎక్కడ ఉంటేంది అని మాట్లాడేటోళ్ళందరికీ కూడా మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ శాఖకు సంబంధించి పరిశోధనకు సంబంధించి విఘాతం కలిగిస్తున్నప్పుడు దీని గురించి ఏం మాట్లాడాలి అని అడగండి తెలంగాణ ప్రజలారా. చూడుర్రి, హైకోర్టుకు హైకోర్టును తరలిస్తున్నారట, మరి దాని గురించి ఏందో చూడుర్రి.